తోలినావు కదా టీములు అది గుంజుకునుకోక మాకు ఆడిని చేళ్ళ పోటీ చంపుకునుకో, ఎవరం వద్దంటలేదు.
సరే.
కొట్టి కొట్టి పిల్లలకు ఈ వాసిన అన్ని తొడలు ఇంత ఇంత పిల్లలకు పట్టుకుపోతాడు.
ఉమ్.
ఆ పిల్లలు కొట్టి ఆమె వచ్చినప్పుడు ఏడు తప్ప వాడు తప్ప కొట్టిండొచ్చు, కొట్టలే మనం. ఆమె వచ్చినప్పుడు వీడికి పది నెలల నుంచి ఇప్పుడు అడుక్కుంటే కాలు మొక్కుతీవి, నీకు అక్కెర రాకపోయినా ఇంకెంతగానం చెప్తాము.
సరే.
చెప్పి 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 చాలా అయినాము. ఒక్కనాడు అన్నం తినకుండా పది నెలల నుంచి మాకు అంతగానం ఆయాసం పెడుతున్నాడు. ఇంకెన్ని దినాలు పెడతాడో తినుకోక ఆయన రాజ్యం ఉన్నది కదా, బతకోక ఆయన ఒక్కడే బతకొని పెద్దగా కాకోక గొప్పగా ఆయన ఊరేదో అక్కడ పోయి గొప్పగా చేసుకునేది ఉండే. మా కొడగానికి ఏమిటికి రావచ్చు, మా కొడగానికి రాకూడదు. ఆయన ఇంకేం పని ఉండదు. ఆ కల్వకుర్తి పోయేది ఉండే, అక్కడ పెట్టుకుని ఉండొచ్చు. మేము రూపాయి రూపాయి కూడబెట్టి మా మొగోడు చచ్చిపోయినప్పటి నుంచి, నా మొగడు చచ్చి ముప్పై ఏళ్ళు అవుతుండేది. కాపోతే అటు నుంచి చెరవడ్డాం మేము.
ఉమ్.
ఆ పోదటి నుంచి చెరవాడి కూడేసుకొని రెండు రెండు ఎకరాలు మూడు మూడు ఎకరాలు తీసుకున్నాం. దానికి నీవు అంతగానం అడ్డా పట్టభూమి మాకు, మేము అడ్డు మాకు పట్టభూమి అది.
పట్టా భూమే కదా.
ఆ పట్టభూమికి అంతగానం అడ్డా నీకు. ఏం చేసింది మా నీకు? రేవంత్ అన్న గెలుస్తాడని కాలు మొక్కుతీమి, తండోళ్ళది ఊరోళ్ళది నీకు గెలిపిస్తుంది. కానీ మాకు అంతగానం దౌర్జన్యం చేసి ఇప్పుడు టీములు టీములు ఇచ్చినావు రోడ్ల పోటీ టీములు టీములు.
पंद्रह सौ खाती कोनी हजार
నీ పదిహేను వందలు వద్దు, నీ వెయ్యి రూపాయలు వద్దు, నీ రూపాయల మీద మన్ను వసుకొని నీవు అక్కడనే ఉండు.
ఎవరు ఇస్తున్నారు? ఎవరు పదిహేను వందలు ఎవరు ఇస్తున్నారు?
పదిహేను వందలు పోతే అప్పుడు పదిహేను
అప్పుడు ఇచ్చిండ్రు
ఆహా.
వందలు ఇస్తేనేమో అవి మా
రూపాయలే వద్దు మాకు,
అదేలే, పదిహేను వందలు ఇచ్చి తాగనికి ఇచ్చి వేసిరు అప్పుడు అంటావు.
వేయకుండానేమో పదిహేను వందలు మళ్ళీ
మాకు వద్దే వద్దు.
పైసలు వనికి
వాళ్ళు పైసలు పంపించి రేవంత్ రెడ్డికేమో అవి ఇట్లా.
ఈ గణమాలి
మాకేమో గింతగానం చీర మాకు అవసరం
ఎవరికి ఇచ్చిండ్రు? ఎవరికి?
సరే అన్న, నేను తీసుకుంటా, మీరు అయిపోయిందా?
లేదన్నా, చాలా అయింది అన్న.
మన.